చిత్తూరు నుంచి కె చంద్రావతి గారు అడుగుతున్నారండి. స్థిరమైన ఉద్యోగం రావాలంటే మాకు సులభమైన మార్గం తెలియచేయగలరు.
స్థిరమైన ఉద్యోగం రావడానికి నేను 3 మార్గాలు చెబుతాను, 3 సులభమైనవి. అందులో మొట్టమొదటిది శ్రీమద్ రామాయణంలో బాలకాండలో మొదటి సర్గ, ప్రథమ సర్గ. అందులో 100 శ్లోకాలు ఉంటాయి. దానికి సంక్షిప్త రామాయణం అని పేరు. దాన్ని గీతా ప్రెస్ గోరఖపూర్ వాళ్ళు ముద్రణ చేశారు. గీతా ప్రెస్ గోరఖపూర్ వాళ్ళ పుస్తకాలు సాధారణంగా విజయవాడ రైల్వే స్టేషన్ ఇలా చాలా స్టేషన్స్లో ఉంటాయి, కొనుక్కోండి. అది పైగా ఇంటర్నెట్లో కూడా దొరుకుతుంది. రామాయణంలో బాలకాండలో మొదటి సర్గ, అసలు రామాయణం దాంతోటే ప్రారంభం అన్నమాట. మొదటి సర్గ, దానికి సంక్షిప్త రామాయణం అని పేరు. ఎన్ని శ్లోకాలు ఉంటే 100. మొదటి శ్లోకం ఏమిటి? తపస్వాధ్యాయ నిరతం తపస్వి వాగ్విదాం వరం నారదం పరిపప్రచ్ఛ వాల్మీకి ముని పొంగవం. ఇది మొదటి శ్లోకం. రెండో శ్లోకం కోన్వస్మిన్ సాంప్రతం లోకే గుణవాన్ కశ్చ వీర్యవాన్ ధర్మజ్ఞశ్చ కృతజ్ఞశ్చ సత్యవాక్యో దృఢవ్రతః. మూడో శ్లోకం చారిత్రేణ చ కోయుక్త సర్వభూతేషు కోహితః విద్వాన్ కః కః సమర్థశ్చ కస్యైక ప్రియదర్శనః ఆత్మవాన్ కో జతక్రోధో ద్యుతిమాన్ కోనసూయకః కస్య బిభ్యతి దేవాశ్చ జాతరోషస్య సంయుగే ఏతదిచ్ఛామ్యహం శ్రోతుం పరం కౌతూహలం హి మే. ఇది వరుసగా ఈ శ్లోకాలు మీకు చెప్పాను. ఇలా ఉంటాయి శ్లోకాలు, మొత్తం 100 శ్లోకాలు. వీటిని ప్రతిరోజు ఉదయం పారాయణ చెయ్యండి. ఎలా పారాయణ చేస్తారు? రామ పట్టాభిషేకం అంటే రాముడిది కూడా పట్టాభిషేకం చేయించుకున్న రాముడు, పట్టాభిరాముడి ఫోటో పెట్టుకోండి, లేదా శ్రీరామచంద్రుడి యొక్క విగ్రహాలనైనా పెట్టుకోవచ్చు. పెట్టుకొని ఎదురుగుండా కూర్చుని నాకు తొందరగా ఉద్యోగం రావాలి అని సంకల్పం చెప్పుకుని 40 రోజుల పాటు ఈ 100 శ్లోకాలు ఉదయం పూట పారాయణ చేయండి. రోజు నైవేద్యం తీపి కానీ లేక కొబ్బరికాయ కానీ, ఒక కొబ్బరికాయనా కొట్టండి, లేదా ఏదన్నా తీపి పదార్థం, బెల్లము, దాన్ని ఏమంటారు, చక్కెర పొంగలు, గుడాన్నం, బెల్లం వేసిన పొంగలియో ఏదో ఒకటి, మొత్తం మీద పాయసము, ఇలా తీపి నైవేద్యం పెట్టండి. ఈ ప్రసాదం మీ కుటుంబం మాత్రమే తినండి. ఇలా 40 రోజులు పారాయణ చేస్తే ఉద్యోగం వచ్చి తీరుతుంది. ఆడవాళ్ళకి మధ్యలో బహిష్టు దోషాలు ఉంటాయి కనుక 4 రోజులు ఆపేసి 5వ రోజు నుంచి చేయండి. మగవాళ్ళకి ఆ దోషం లేదు కనుక భార్య బయట ఉన్న ఈయన ఆపకుండా ఏకధాటిగా 40 రోజులు చేసేస్తే ఉద్యోగం వచ్చి తీరుతుంది. ఇంకా రెండవది, లలితా సహస్రనామంలో 143, 144 శ్లోకాలు ఉన్నాయి. ఈ రెండు శ్లోకాలని రోజు 108 పర్యాయముల చొప్పున 41 రోజులు పారాయణ చేయండి. అమ్మవారి పటం పెట్టుకోండి, అమ్మని యథాశక్తిగా కుంకంతో పూజ చేయండి, అమ్మకి తీపి నైవేద్యం పెట్టండి. 41 రోజులు ఏమేమిటివి? లలితా సహస్రనామంలో 143, 144 శ్లోకాలు రోజుకు 108 సార్లు చొప్పున పారాయణ చేయండి. ఇలా పారాయణ చేస్తే వారికి కూడా ఉద్యోగం వచ్చి తీరుతుంది. మూడవది, 9 రోజులు ఏకధాటిన నవగ్రహాలకి 108 ప్రదక్షిణలు చేయండి. ఆఖరు రోజున నవధాన్యములు ఆ నవగ్రహాలయం మీరు ఎక్కడైతే ప్రదక్షిణ చేశారో ఆ గుళ్ళో ఉన్న అర్చకునికి దానం ఇవ్వండి.
లేదా పుచ్చుకునే వాళ్ళు ఉంటారు కదా, అలాంటి పుణ్యాత్ములకి, అర్చకులకు లేక మహానుభావులైనటువంటి అర్చన చేసే పురోహితులకు ఎవరో ఒకరికి దానం ఇవ్వండి. వాళ్ళ ఆశీర్వచనం తీసుకోండి, కాళ్ళకి దండం పెట్టి వాళ్ళ చేత అక్షతలు వేయించుకోండి. తద్వారా కూడా ఇలా 9 రోజులు 108 ప్రదక్షిణలు చేసినా మీకు శీఘ్రకాలంలో ఉద్యోగం వస్తుంది. ఈ మూడింట్లో మీకు ఏది సులభమో అది చేయండి.